Road trip ఇష్టం ఉన్న వాళ్ళకి హైదరాబాద్ నుంచి ఫోర్ హండ్రెడ్ కిలోమీటర్స్లో నైన్ అవర్స్ జర్నీలో మనకి Maredumilli అని ఒక ప్లేస్ ఉంది. ఈ Maredumilli అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. ఇంకా అన్టచ్డ్ ప్లేసెస్ అనే చెప్పాలి. హైదరాబాద్ నుంచి అయితే eight and half nine hours పడుతుంది, depends on your driving. But drive అయితే థరోలీ ఎంజాయ్ చేస్తారు. డ్రైవింగ్ అంటే ఇష్టం ఉన్న వాళ్ళు మాత్రమే కార్లో వెళ్ళండి. సూపర్ గ్రీనరీస్, అంతకంటే మించి మంచి ఫారెస్ట్లలో నుంచి వెళ్తుంటాము. అంతకంటే మంచి రోడ్స్ కూడా ఉన్నాయి. మనకి ఎక్కడ డ్రైవ్లో అయితే ఇబ్బంది ఉండదు. చాలాసేపటి నుంచి కార్లో కూర్చొని ఉన్నాం కదా, అందుకని చిన్న బ్రేక్ తీసుకున్నాము. అండ్ ఇక్కడ ఫొటోస్ కూడా బాగా వస్తాయి అనిపించింది, ఎందుకంటే వెనకాల కొంచెం వాటర్ కనిపిస్తుంది. వెళ్ళాల్సిన దూరం ఇంకా పెద్దగా ఏం లేదు, సో కొంచెం సేపు అలా ఆపుదామని ఆగామన్నమాట. నేచర్ లవర్స్ అయితే ఫుల్గా ఎంజాయ్ చేస్తారు. ఒక వీకెండ్ దొరికింది అంటే మీరు ఫ్రైడే వెళ్ళారంటే సండే వచ్చేసేయచ్చు. బట్ ప్లీజ్ బీ కేర్ఫుల్, కింద పాములు అవి ఉండడానికి ఛాన్సెస్ ఉంటుంది. Because ఎప్పుడైనా మీరు రైనీ సీజన్లో వెళ్ళినట్టయితే కనుక డెఫినెట్గా బీ కేర్ఫుల్, గ్రీనరీ నుంచి చూసుకొని వెళ్ళండి. అగైన్ నా జర్నీ నేను మళ్ళీ స్టార్ట్ చేసేసాను. ఒక చిన్న బ్రిడ్జ్ వచ్చింది, ఇక్కడైతే ఫుల్ వాటర్ కనిపిస్తుంది. యాజ్ యూజువల్ ఆ వాటర్ ప్లేసెస్. బా ఈ ప్లేస్ అయితే ఎంత బ్యూటిఫుల్గా ఉందండి. రోడ్డుకి ఇటు పక్కన అటు పక్కన చెట్లతో మంచి స్ట్రీట్ ప్లెయిన్ రోడ్డు. ఆహా, ఇదైతే నాకు చాలా నచ్చిన ప్లేస్. నేను లాస్ట్ టైం కూడా ఇక్కడ దిగి కాసేపు స్పెండ్ చేశాను. మొత్తం బనానా ట్రీస్ ఉంటాయి, మధ్యలో వాటర్ ఫ్లోట్ అవుతూ ఉంటుంది. ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందంటే ఆ సౌండ్ కానీ, అక్కడ ఉన్న ప్లేస్లో ఆ వాటర్ సౌండ్ కానీ, ఆ బర్డ్స్ సౌండ్ కానీ, ఎవ్రీథింగ్ ఒక న్యూ థెరపీ లాగా ఉంటుంది. అంటే ఒక మంచి డిఫరెంట్ వరల్డ్లోకి ఎంటర్ అవుతున్నట్టుగా అనిపిస్తుంది. నేచర్ లవర్స్ అయితే డెఫినెట్గా ట్రై చేయొచ్చండి.
వాటర్ అయితే చాలా చల్లగా ఉన్నాయి, బట్ స్టిల్ నేనైతే ఎంజాయ్ చేస్తున్నాను. వాటర్ చూడగానే నాలోంచి ఒక చిన్న పిల్ల బయటకు వచ్చేస్తుంది, ఇంకా గోల స్టార్ట్ చేసేస్తుంది అనమాట. ఈ రోడ్ అయితే కొత్త రోడ్డు, పాములేరు బ్రిడ్జ్. ఏదో గూగుల్ మ్యాప్లో చూసుకొని వెళ్తున్నాము, దగ్గరగా అనిపించింది. సో అందుకని గూగుల్ మ్యాప్స్ని ఫాలో అయిపోయి పాములేరు బ్రిడ్జ్ నుంచి వెళ్తున్నాము. ప్లేస్ అయితే మజా ఉందబ్బా, కాకపోతే ఫ్లో, ఆ వాటర్ ఫ్లో ఎక్కువ ఉంది. సో ఆ వాటర్ దగ్గరికి అయితే వెళ్ళలేము, బట్ ప్లేస్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉంది. గూగుల్ మ్యాప్స్ కరెక్టే చెప్పింది ప్లేస్ బాగుంటుందని. చెప్పాను కదా, వాటర్ చూస్తే నాలోని కోతి బయటకు వచ్చేస్తుంది. సో నేను ఫుల్ ఎంజాయ్ చేసేస్తాను వాటర్ అంటే. ప్లేస్ అయితే బ్యూటిఫుల్గా ఉంది, వన్ వర్డ్లో చెప్పాలంటే. ఇక్కడ ఒక నేను చిన్న టెంట్ సెటప్ పెట్టుకున్నాను, because ఎందుకంటే ఇక్కడ కోతుల బాధ చాలా ఎక్కువ, అందుకని. అండ్ వర్షం వచ్చినా కూడా సడన్గా లోపలికి రావడానికి ఒక కంఫర్ట్ ప్లేస్ ఉండాలి కదా మనకి, అందుకని నేను ఇక్కడ చిన్న టెంట్ అరేంజ్ చేసుకున్నాను. ఫుడ్ అది లోపల పెట్టేసి, నాకు సంబంధించిన బిలాంగింగ్స్ అన్నీ కూడా లోపల పెట్టేసి బయట నేను వర్షము అండ్ వాటర్లో ఎంజాయ్ చేస్తున్నాను. అందుకని ఈ చిన్న టెంట్ని నేను హైర్ చేసుకున్నాను. ఆల్మోస్ట్ అందరూ ట్రై చేసే ఉంటారు బ్యాంబూ చికెన్, అదే అండి బొంగులో చికెన్. బట్ ఇక్కడైతే చాలా బాగుంటుంది. ఎస్పెషల్లీ స్టఫ్ కిందకి యూజ్ చేయాలంటే మాత్రం ఇంకా ఎక్కువ బాగుంటుంది. సో యా, ఈ బ్యాంబూ చికెన్ చాలా బాగుంటుంది. బట్ నేను చేసింది కాదు, ఇక్కడ దొరుకుతుంది ఆల్రెడీ ఈ బ్యాంబూ చికెన్, చాలా బాగుంటుంది. ఎప్పుడైనా ఎవరికన్నా కావాలి అనుకుంటే ఇక్కడ ఫేమసే అది. సో మీరు రిలాక్స్గా ట్రై చేయండి, బ్రహ్మాండంగా ఉంటుంది. ఇంకో అడ్వాంటేజ్ ఏంటంటే ఇక్కడ మనం టిష్యూస్ యూజ్ చేయక్కర్లేదు, ఎందుకంటే ఫుల్ వాటరే.
మీకు చెప్పినట్టుగానే టేస్ట్ అయితే బ్రహ్మాండంగా ఉంది. Yes, I like it. Music, nature, food, that's it. అన్నట్టు అందరూ పుష్ప సినిమా చూసే ఉంటారు కదా, దానిలో చాలా సీన్స్ ఇక్కడే తీశారు. స్టార్టర్ తినేసాను. సో ఇప్పుడు మెయిన్ కోర్స్ కావాలి కదా. ఇవన్నీ నేను ముందే అరేంజ్ చేసుకున్నానండి, ఆర్గనైజ్డ్గా బిఫోరే అన్నీ తీసుకొని వచ్చాను ప్యాక్ చేసుకొని. సో నేను ఇప్పుడు మెయిన్ కోర్స్లోకి వెళ్ళబోతున్నాను. చికెన్ స్టార్టర్ తీసుకున్నాను కాబట్టి మటన్ బిర్యానీ తీసుకున్నాను. ఇది కూడా బాగుంటుంది. చెప్పాను కదా ఇక్కడ మనకి న్యూ ఫ్రెండ్స్ చాలామంది ఉంటారని. ఇదిగో ఇలాంటి ఫ్రెండ్స్ మనకి చాలామంది దారిలో దొరుకుతూనే ఉంటారు. సో వాళ్ళందరినీ ఎంటర్టైన్ చేస్తూ వెళ్ళాలి మనం. పాపం అది ఓపెన్ చేసుకోలేదేమో అనుకుని నేను ఓపెన్ చేసిస్తే మళ్ళీ ఓపెన్ చేస్తుంది అది. లైఫ్లో ఇట్లాంటి ప్లేస్ దొరికితే ఇంతకంటే ఇంకేం కావాలి కూర్చోవడానికి. ఎంత బాగుంది కదా. వాటర్ కొంచెం కలర్ చేంజ్గా ఉంది, బట్ కాకపోతే ఇవంతా ఫ్రెష్ వాటరే. బయటున్న ఆ కోతి పిల్లకి నాకు పెద్ద తేడా ఏం లేదనుకుంటున్నారా? లేదు లేదు, చాలా తేడా ఉంది. నాకు ఒకటి ట్రై చేయాలనిపించింది. ఇక్కడ రెండు మూడు హాంటెడ్ ప్లేసెస్ ఉన్నాయి. సో ఆ ప్లేస్లో నైట్ ఎలా ఉంటుందో చూద్దామని ట్రై చేయాలనిపించింది. ఒక పెద్ద మర్రి చెట్టు ఉంది. ఆ మర్రి చెట్టుకి ఫుల్గా ఊడలు కూడా ఉన్నాయి. ఆ ఊడల మధ్యలో ఒకే ఒక్క ఉయ్యాల ఉంది. బట్ ఇది నాకు డే టైంలో ట్రై చేస్తే ఎక్సైట్మెంట్ ఉండదు కాబట్టి నైటే ట్రై చేద్దామని డిసైడ్ అయ్యాను. ఈ ఉయ్యాల ఆల్మోస్ట్ it's been years అంటండి దీనికి ఉండబట్టి, ఎవరు పెట్టారు ఏంటనేది కూడా తెలియదంట. సో నాకు ఒక కోతి వేషమే, బట్ నాకు ఒక అడ్వెంచర్ లాగా ఇది చేయాలని మార్నింగ్ ఇది ఈ రూట్లోంచి పాస్ అవుతున్నప్పుడు అనుకున్నాను అనమాట. కొంచెం అంటే ఒక పాయింట్ వన్ పర్సెంటే భయం ఉంది, మిగతా అంత ఎక్సైట్మెంటే ఉంది. చెప్పాను కదా అనదర్ డే మా ఫ్రెండ్స్ అందరూ వెయిట్ చేస్తూ ఉంటారనమాట, కార్ వచ్చిందా, ఫ్రెండ్స్ అందరినీ పలకరించి వెళ్ళాలి. సో వీళ్ళందరికీ హాయ్ చెప్పండి మీరు కూడా కమెంట్స్లో. ఇది చూసారా, రౌడీ ఫ్రెండ్ వచ్చి మీదికి ఎగరేస్తుంది.
ఇది ఒక రౌడీ ఫ్రెండ్. ఇక్కడ చుట్టుపక్కల ఏ ఫ్రెండ్స్కి ఏమి ఇచ్చినా ఇదే లాక్కుంటుంది. అండ్ యా, నేను బిస్కెట్స్ ఇచ్చాను, బట్ అది ఎవరికి షేర్ కూడా చేసుకోదు. షేరింగ్ is caring అని తెలియదు దానికి. Another new place, water place again. ఈ ప్లేస్లో యాక్చువల్గా నేను ఇక్కడికి రావడానికి రీజన్ ఏంటి అంటే, నాకు ఇక్కడ కుకింగ్ చేసుకోవాలి అనే ఒక ఫీలింగ్ చాలా స్ట్రాంగ్గా అనిపించింది చూసినప్పుడు. సో అందుకని ఈ ప్లేస్ని ఆపాను. బట్ ఇప్పుడు నేను తింటున్న ఫుడ్ వచ్చేసి బయట నుంచి కొనుక్కొచ్చుకుందే, బట్ నాకు ఇక్కడ కుక్ చేసేది ఉంది. అరిటాకులో చికెన్ వండబోతున్నాను నేను. ఇది చాలా ఈజీ మెథడ్ అండ్ దీనికి వెజిల్స్ అక్కర్లేదు. బయటకు వచ్చినప్పుడు ఇది బాగా యూజ్ అవుతుంది. కడక్నాథ్ అనేది కోళ్ళల్లో ఒక డిఫరెంట్ బ్రీడ్. నేను ఈరోజు అది ట్రై చేస్తున్నాను. సో టేస్ట్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది దీన్ని వండిన తర్వాత. వండడానికి ట్రై చేస్తుంటే వర్షం పడింది, బట్ చీకట్లో అయినా సరే కుకింగ్ చేసేస్తున్నాను. వావ్, చికెన్ చాలా వెరైటీస్ తిన్నాను కానీ కడక్నాథ్ సూపర్. సో ఇదండి నా Maredumilli ట్రిప్.